Hi friends, welcome to my channel my family my vlogs. ఈరోజు అయితే నేను ఎంతో రుచికరమైన Bachelour స్టైల్ biryani ఎలా రెడీ చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ biryani ని అయితే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ కలిసి ఈ biryani రెడీ చేశారు. ఇప్పుడు వాళ్ళు ఎలా రెడీ చేశారో చూసి తెలుసుకుందాం.
ఇప్పుడు చికెన్ని మనం కలుపుకోవాలండి. ఇగో చికెన్లో వేసుకోవాల్సినవి అన్నీ ఇక్కడ పెట్టుకున్నాము. ఇప్పుడు కలుపుకుందాం. ఇది కిలోన్నర చికెన్ అండి. ఫస్ట్ లవంగాలు వేసుకోవాలి, తర్వాత దాల్చిన చెక్క, తర్వాత మిర్చి, తర్వాత పువ్వు, తర్వాత ఆకు, పుదీనా, కొంచెం కొత్తిమీర, తర్వాత అల్లం పేస్ట్ అండి ఒక 2 టీ స్పూన్స్, తర్వాత మిరప్పొడి అండి ఒక 5 స్పూన్స్, మన కారానికి తగినంత. తర్వాత ఉప్పు అండి ఒక టీ స్పూను, ఒక 2 టీ స్పూన్స్. తర్వాత కొంచెం పెరుగండి ఒక ప్యాకెట్, ఒక చిన్న ప్యాకెట్. తర్వాత కొంచెం చికెన్ మసాలా, తర్వాత ధనియాల పొడి అండి, కొంచెం ఉప్పు అండి, పసుపు అండి. తర్వాత మనం వేయించుకున్న ఉల్లిగడ్డలండి. దీంట్లో ఉండే ఆయిల్ కూడా కొంచెం వేసుకుంటే బాగా వస్తుంది. దీన్ని మనం కలుపుకొని పూర్తిగా మంచిగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ తర్వాత 1 అవర్ దాకా మనం మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇగో ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒక 2 అవర్స్ మనం అట్లనే వదిలేస్తే తర్వాత biryani చేసుకోవచ్చండి. రైస్కి ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. రైస్కి పోసి పెట్టుకోవాలండి బగారా చేసుకోవడానికి. పచ్చిమిర్చి వేసుకోవాలండి, తర్వాత ఆకేసుకోవాలి, ఉల్లిగడ్డ, సాజీరా, లవంగాలు వేసుకొని కలపాలి.
కొంచెం అల్లం పేస్ట్,
పన్నీర్ లెక్క వచ్చింది అనుకో. జాగ్రత్త.
వాటర్ పోసుకొని పెట్టుకోవాలి. దీంట్లో మరిగినప్పుడు రైస్ వేసుకోవాలండి.
ఇక అడిగేసి
ఇప్పుడు మనం చికెన్ తీసుకున్నాం కదండి, దీంట్లో రైస్ వేసుకోవాలి.
పెద్దది ఇంకో స్పూన్ ఉంటే బాగుంది. కొంచెం పట్టు కాలుతుందా?
ఇలా ఇలా వేసుకోవాలండి.
తొందరగా మూసేద్దాం రా వేసి.
ఇలా పెట్టుకున్న తర్వాత ఒక 20 మినిట్స్ మనం లో ఫ్లేమ్లోనే దీన్ని కుక్ చేసుకోవాలి. మూత తీసుకోవాలండి. biryani ఎంత బాగా వచ్చిందో చూడండి. దీని మీద ముందుగా మనము ఆయిల్లో వేయించుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర కూడా వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకొని చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో biryani. ముక్కలు కూడా తీసుకోవాలండి. చూడండి ముక్కలు కూడా బాగా కుక్ అయ్యాయి. దీనికి ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన biryani రెడీ అండి.
చాలా ఈజీగా Bachelour స్టైల్ biryani ఎలా రెడీ చేయాలో తెలుసుకున్నారు కదా. చూడండి, మనం ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నాము. చాలా టేస్టీగా కూడా ఉంటుంది, పొడి పొడిగా కూడా ఉంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. బ్యాచిలర్స్కి అయితే చాలా ఈజీగా ఇలా చేసుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.